Hi friends, welcome to our channel Deva Properties. ఇప్పుడు మనము Red Soil పది ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. ఇది వచ్చేసి Tirumalagiri Mandal, Nalgonda District వస్తుంది. ఇందులో ఏడు ఎకరాల బత్తాయి తోట, మూడు ఎకరాల వరి పొలం ఉంది. ఇది వచ్చేసి crystal clear title, crystal clear property. Telangana new passbook అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది. హైదరాబాద్ సాగర్ రింగ్ రోడ్ నుంచి ఎనభై ఐదు కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి అరవై కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి ముప్పై మూడు కిలోమీటర్లు, మర్రిగూడ నుంచి పద్దెనిమిది కిలోమీటర్లు, లింగోటం నుంచి పదకొండు కిలోమీటర్లు, చిట్టెంపాడు నుంచి ఆరు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది డాంబర్ రోడ్ నుంచి మనకు ఇరవై ఫీట్ల మట్టి రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి ఇరవై మూడు లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏం కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్, సీరియస్, జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైం పాస్ కాల్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you, thank you for watching this video.